లోపలికి వెళ్ళొచ్చు కదా, డోర్ తీ బాబు. అరెస్ట్ చేస్తావా చెయ్యి, నేను లోపల పోతా. అరే మంత్రిని కలవడానికి పోతున్నా, మినిస్టర్ని కలవద్దు. ఒక ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా? ఎమ్మెల్యే మినిస్టర్ని కలవద్దా? అరే బాబు, నేను ఒక ఎమ్మెల్యేను కలెక్టర్ గారిని కలుస్తా భయ్, కలెక్టర్ మినిస్టర్
కలవాల్సింది ఎవరిని?
మినిస్టర్ని కలవద్దా భయ్? మినిస్టర్ తలుపు పెట్టుకొని లోపల ఎందుకున్నాడే?
మినిస్టర్ కలిస్తే తప్ప.
అరే కాదు బాబు, ఎమ్మెల్యేలు కలవడానికి ఏం భయ్?
కలవడా మినిస్టర్ కలవడా?
నేను ఒక మాజీ నీటిపారుదల శాఖ మంత్రిని, 7 సార్లు ఎమ్మెల్యేను, లోపలికి వెళ్ళి మంత్రి గారితో మాట్లాడాలనుకుంటున్నా. గవర్నమెంట్ ఫెయిల్ అయింది, గవర్నమెంట్ సరిగా పనిచేస్తలేదు, కొన్ని సూచనలు ఇస్తా, నా అనుభవంతో కొన్ని మాటలు ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్పడానికి లోపలికి పోతా అంటున్నా. అరే ఎమ్మెల్యే లోపలికి పోవడానికి ఏందయ్యా? ఎమ్మెల్యే లోపలికి పోవద్దా? ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి ఇబ్బంది ఏంది? ఎమ్మెల్యే గారు కలెక్టర్ని కలవడానికి ఇబ్బంది ఏంది?
మంత్రి గారు
కాదు, ఎమ్మెల్యే మినిస్టర్ని కలవడనా?
లేదు సార్.
కలవన్నాడా?
అట్లేం లేదు సార్.
మరి కలుస్తా మరి, తలుపు తీ మరి.
ఫోన్ చేశారు సార్, అడగండి.
అరే నేను గంట కిందనే మీకు చెప్పిన, నేను కలవాలనుకుంటున్నా అని చెప్పిన. ఎమ్మెల్యే మంత్రిని కలవడానికి డోర్లు పెట్టుకుండేందుకు ఇంత భయం ఎందుకు మంత్రికి? కలవనంటే పోతాం మరిగా. కలవడట్నా?
హెలికాప్టర్ అంత దూరం నుంచి ఇంత దూరం వచ్చి మామూలు కూడా కలవకుంటే ఎందుకు కూర్చున్నట్టు ఆయన?
మంత్రి గారు కలవకుండా తలుపులు పెట్టుకొని కూర్చున్నాడా లోపల?
సంఘటన
పడుకున్నాడు, కొంచెంసేపు పడుకున్నాడట.
ఎమ్మెల్సీఐ గారు మీరు ప్రతి దగ్గర అట్లనే ఆపుతున్నారు.
మంత్రి గారు కలవన్నాడట ఆయన. కలవద్దన్నాడు.
మంత్రి వద్దన్నారా, ఎస్పీ గారు వద్దన్నారా?
అది కాదు, నీళ్లు క్వార్టర్ రెండు కలిపినట్టుంది ఆయన. అది కానీ కలవడం ఇప్పుడు అది ప్రాబ్లం.
మనకెందుకు లేదు కానీ ఏం భయ్ సార్, కలవ అన్నారా? కలెక్టర్ కూడా కలవడట్నా? కలెక్టర్ కలవడు, మంత్రి కలవడు. ఆ 6 రోజులైంది, ఇంతవరకు మనుషుల ప్రాణాలు ఏమైనా తెలివై, డెబ్రిస్ బయటకు రాదు, లోపల తలుపులు పెట్టుకొని కూర్చుంటే ఎట్లా భయ్?
వచ్చింది లోపల పడుకునికేనా?
మేము మంత్రి గారిని కలిసి మా సూచనలు ఇవ్వాలనుకుంటున్నాం బాబు. మా సూచనలు తీసుకోవడానికి కూడా అంత ఇబ్బంది ఏంది?
సార్ కొద్దిగా మీరు పక్క జరగండి సార్, కొద్దిగా
వీడికి పండుకోవడానికి అండి ఆయన వచ్చింది.
మీరు ఎందుకు వచ్చారు? ఎందుకు పోనీయరు లోపల? ఎందుకు పోనీ? రీజన్ చెప్పండి నాకు.
మీకు పర్మిషన్ ఉంటే
ఎవరిని కలవాలి?
ఒక ఎమ్మెల్యేని కలవడానికి ఏం పర్మిషన్?
ఒక గంట ముందు మీకు ప్రయర్ అపాయింట్మెంట్ అడిగిండు.
మంత్రిని కలవడానికి ఏం ఇబ్బంది భయ్? మంత్రి గారికి ఎమ్మెల్యేని కలవడానికి ఇబ్బంది ఏంది?
ప్రజాప్రతినిధిని మంత్రిని కలవడానికి పర్మిషన్ అవసరం
కాదబ్బా, ఒక నీటిపారుదల శాఖ మంత్రిని మాజీ నీటిపారుదల శాఖ మంత్రి కలవాలనుకుంటుండు. మేము చెప్పాలి, అరే కన్వేయర్ బెల్ట్ గట్టిగా చేస్తే వెంటనే పనిచేస్తుంది, గది రిపేర్ చేయించమని చెప్దాం అనుకుంటున్నా. నాకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి, చెప్దాం అనుకుంటున్నా.
బాధ్యతగా మాట్లాడుతున్నప్పుడు ఒకసారి 2 నిమిషాలు టైం ఇప్పించడానికి మీకు
సరే, ఇప్పుడు మంత్రి గారు కలవన్నాడా?
అట్లా కాదు సార్, పడుకోవడానికి
ఎస్పీ గారు ఏమని చెప్పి మంత్రి కలవను అన్నాడా?
గారితో పని మాకు, ఎస్పీతో మాకేం పని?
ఎస్పీ గారు మంత్రి కలవనని చెప్పినారు ఎస్పీ గారు.
ఒకరిని తోలు, ఇద్దరిని తోలు, ఐదుగురు తోలు.
మాకు అనవసరంగా మీరు
కాదు బాబు, మేము కొట్లాటకి రాలే పైసా. మాకేం కొట్లాట బయట? వాళ్ళు 8 మంది బ్రతకాలని మా తన్లాట. ఇది కొట్లాట కాదు. 8 ప్రాణాలు బతకాలని తన్లాట. మేము ఒక నలుగురును ఐదుగురును పంపిస్తే ఎమ్మెల్యేలం ఎమ్మెల్సీలం పోయి మంత్రి గారితో 10 నిమిషాలు మాట్లాడి మా సలహాలు ఇచ్చి వెళ్తాం.
ఇప్పుడు ఆయన మంత్రిగా ఉన్న అనుభవాలు ఎట్లా చేయాలని చెప్తాడు. అది కూడా చెప్పదంటే ఎట్లా చంపేస్తారా లోపల పెట్టేసి? మరి చెప్పండి, అనుభవాన్ని అన్నా చెప్తాడు. సేమ్ ఇరిగేషన్ మంత్రి కదా.
పంపించండి సార్, ఒక 5 మెంబర్స్ అయితే పంపించండి.
ఫైవ్ కూడా అవసరం లేదు. మా మంత్రి గారిని, మా మాజీ మంత్రి గారిని పంపించండి చాలు.
మీరు అడ్డం నిలబడరు, ఏం మాట్లాడరు.
అట్లా కాదు, మీరు ఆయన అట్లా కాదు, మీరు అట్లా కాదు, మీరు మంత్రి గారిని అడగండి.
కూసమంటావా? ఈడ? ఈడ కూర్చుంటాం గేట్ కాడ మరి.
ఒకసారి అట్లా కాదు.
బయటకు వచ్చే వరకు కూర్చుంటామండి.
గైడ్ లైన్స్ రాస్తున్నారు.
సరే, ఉత్తమ్ గారు బయటకు రావాలందాం, కూర్చోండి.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.